హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Kumari kitchen. So కనుక మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఏంటి నేను కడుగుతుంది అనుకుంటున్నారు, ఏం కాదండి, మేము రేషన్ డిపోలో తెచ్చుకున్న జొన్నలండి. ఇది మేము ఈసారి ఫస్ట్ టైం అండి జొన్నలు తెచ్చుకున్నాం. చాలా బాగున్నాయి ఈ జొన్నలు. ఇంకా అని చెప్పేసి ఈ జొన్నలు కూడా తింటే చాలా వెయిట్ లాస్ కదండి అని చెప్పేసి నేను మొత్తం క్లీన్ చేసుకొని శుభ్రం చేసుకొని కడుక్కుంటున్నానండి. ఇంకా ఎండ కూడా మనకి ఎండలు కూడా బాగా స్టార్ట్ అయిపోయాయి కదా. ఈ ఎండాకాలంలోనే ఇలా మేము ఇలా రాగులు, సజ్జలు, జొన్నలు అన్నీ కడుక్కొని అన్నీ పిండి ఆడించుకొని పక్కన పెట్టుకుంటామండి అని చెప్పేసి ఈ జొన్నల్ని బాగా ఇంకా ఎండలో అని చెప్పేసి ఇంకా ఆరబెట్టేసుకున్నాను ఈ జొన్నల్ని. ఈ ఎండ కూడా బాగా ఎక్కువ ఉందండి ఈరోజు అయితే చెప్పేసి మొత్తం ఈ ఒక్క రోజులోనే ఈ జొన్నలన్నీ ఆరిపోయాయండి. ఎంత బాగున్నాయి అసలు జొన్నలు చూడడానికి. అసలు నేను ఇదే ఫస్ట్ టైం అండి ఈ రేషన్ డిపోలో తెచ్చుకోవడం. ఇంకా అని చెప్పేసి ఇంకా అలాగా మొక్కల దగ్గరికి వెళ్ళానండి. కాసేపు మొక్కలన్నీ ఎలా ఉన్నాయని చూద్దామని చెప్పేసి మొక్కల దగ్గరికి వెళ్ళాను. ఇంకా అని చెప్పి నేను మా మల్బరీ చెట్టు తెచ్చుకున్నా కదండి, ఇది తెచ్చి 2 ఇయర్స్ అవుతుందండి. ఇదే మాకు ఫస్ట్ టైం బాగా చెట్టు నిండా పూత రావడం. మేమైతే 1 ఇయర్ అయింది కానీ పూత అస్సలు రాలేదండి. ఎందుకని రాలేదని ఎన్నోసార్లు చాలాసార్లు అనుకున్నానండి, పూత ఎందుకు రాలేదని చెప్పేసి. ఫస్ట్ టైం కదని చెప్పేసి సరే అలా అనుకుని ఊరుకున్నామండి. ఇంకని చెప్పి ఎందుకు అందరికీ వస్తుంది మాకెందుకు రావట్లేదు అని చెప్పేసి ఏదో ఒకటి మనసులో ఉంటుంది కదండి అని చెప్పి ఇంకా నేనైతే ఎందుకు రావట్లేదని చెప్పి మొక్కలన్నీ ఈ మలబరీ మొక్కనైతే మొత్తం చిగుళ్ళన్నీ తుంచేసానండి. మళ్ళీ ఫస్ట్ నుంచి మొత్తం చిగురు పెట్టేసింది. మొత్తం చిగురు అంతా ఇప్పుడు పూత ఫుల్గా అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందంటే పూత అంత బాగా వచ్చిందండి. అసలు కొమ్మ కొమ్మకి పూత అయితే భలే ఉంది. నేను ఈ మల్బరీ పండు ఎప్పుడైతే తినలేదండి, ఇదే మా చెట్టుదే ఫస్ట్ టైం నేను తీసుకుని తిన్నాను. నోటికి ఎంత బాగుందో, పుల్ల పుల్లగా తీయ తీయగా ఎంత టేస్ట్గా కూడా ఉందండి ఈ పళ్ళు. అసలు ఎంత బాగున్నాయి అసలు పళ్ళు చెట్టు నిండా. ఇంకా సరే ఇంకా అని చెప్పేసి ఇంకా ఇప్పుడిప్పుడే కదా స్టార్ట్ అయ్యని చెప్పేసి ఇంకా చెట్టు నిండా ఉన్నాయండి. మా కూడా లైక్ చేయండి.